హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మేము నిన్న అంటే శనివారం ఉదయం పూట మామూలుగా రాగి చెట్టుకి తిరిగి దీపం పెడుతుంది మా కీర్తి. ఆ రోజు ఏంటంటే ఉదయం దీపం పెట్టలేదంట, టైం అయిపోయిందని చుట్టూ తిరిగేసి వచ్చేసింది. సాయంత్రం వెళ్దాం అనుకున్నాం. ఇదైతే పాండురంగ స్వామి గుడి, సూపర్గా ఉంటుంది అసలు.
భలే ఉన్నాయి మేఘాలు
నిజంగా లోపల స్వామి అమ్మవార్లు అయితే చాలా కలగా ఉంటారు ఫ్రెండ్స్.
కదా, మేఘాలు ఆ గుడి భలే ఉంది.
అందుకని ఇంకా మా పెద్దమ్మాయి మనవరాలు కూడా వచ్చున్నారనమాట.
మేము మేము అసలు స్నానం చేసి ఇటు వచ్చేసాం.
సర్లే ఇంకా వాళ్ళు వెళ్తుంటే ఇంకా నేను ఇంకా మా వారైతే అక్కడి నుంచి షాప్ కాడ నుంచి అటు వచ్చారు. దగ్గర వాళ్ళకి ఎదురుగుండా షాప్ అనమాట, మెడికల్ షాపు. ఇంకా అక్కడ ఉంటారు కాబట్టి మా వారు అక్కడి నుంచి అటే వచ్చారు. అందరం అయితే అక్కడ కలిసాము.
రేపటికి ఇదంతా
రేపటికి తొలి ఏకాదశి పండగ కదా, అంటే నిన్నటి వీడియో ఇది. అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. చూడండి ఎంత బాగుందో టెంపుల్, ప్రశాంతంగా ఉంటుంది.
ఇదే.
కొంచెం దూరమే మాకు, ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. చూడండి మాలలు కడుతున్నారు. నేను వీడియో తీస్తుంటే ఆయన, అమ్మ అది మీకోసమేనమ్మా, రేపటికి కదా, ఇప్పుడే వీడియో తీయకూడదు అని చెప్తున్నాడు.
రేపు తొలేకాదశి కదా, అందుకని అన్ని.
ఇంక సరే నేను అక్కడికి ఆపేశాను. ఇంకా అంతా రెడీ చేస్తున్నారు అక్కడే. రాగిట్టు కూడా అదే అక్కడ నాగశిలలు అన్నీ ఉంటాయన్నమాట. ఇదైతే గర్భగుడి దేవాలయం లోపల అంతా రెడీ చేస్తున్నారు చూడండి. పైన పాండురంగ స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు. చాలా బాగుంటుంది ప్రశాంతంగా గుడి. కానీ బెంగళూరులో అన్నీ దూరంగానే ఉంటాయి ఫ్రెండ్స్. మూడు కిలోమీటర్లైనా మనకి కొంచెం దూరమే. అంటే ఆడవాళ్ళు మామూలుగా మనం వెళ్ళిపోవచ్చు కదా గుడికంటే, అంత పూలు పసుపు కుంకుమ తీసుకొని. అలా కాదు, ఇంకా మగవాళ్ళు రావాలి, కారులోనో బండిలోనో అటు వెళ్ళాలన్నమాట. బస్ అయినా అట్లా నడుచుకోవాల, నడుచుకొని వెళ్ళాలంటే కొంచెం దూరమే కదా.
రేపటికి అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి.
మూడు కిలోమీటర్లు నడవాలంటే నడవాలంటే నడవచ్చు, పెద్ద ఇదేం కాదు. చూడండి ఎంత బాగున్నారు కదా స్వామి అమ్మవారు నిలబడుకొని అక్కడ. చూడండి ఫ్రెండ్స్, అందరికీ ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా చిన్నమ్మాయి, మా మనవరాలు, మా పెద్దమ్మాయి, అల్లుడు, మా వారు, చిన్ను అందరూ వచ్చారనమాట. అక్కడైతే రెడీ చేస్తున్నారు ఈ రోజు కోసం. ఇది చూడండి, అవి లోటస్ పువ్వులు అవి ఇక్కడ అందరూ కూర్చొని కుడుతున్నారనమాట, రెడీ చేస్తున్నారు. ఇంకా మేము కూడా కూర్చొని కొంచెం సేపు కుట్టామన్నమాట. బంతి పువ్వులు సరాలు సరాలుగా సూదులు అవి ఇచ్చారు, దారాలు కూర్చొని కుట్టాము. ఇక్కడైతే వినాయక స్వామికి మా అల్లుడు గుంజుళ్ళు అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా మా అమ్మాయి చూస్తూ ఉంది. మా పెద్ద అమ్మాయి వచ్చింది ఈ లోపల. తను కూడా గుంజులు తీస్తుంటే మా చిన్నమ్మాయి అంటుంది, అయ్యో ఆడవాళ్ళు తీయకూడదక్క గుంజుళ్ళు అంటే, నేను చిన్నప్పటి నుంచి తీస్తున్నాను, ఇప్పుడు ఏమైంది అని చెప్పి గుంజులు తీస్తుంది మా పెద్దమ్మాయి.
అంతా పెట్టుకోవాలంతే. అందరూ తెచ్చిందంటే కుట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఆ మేఘాలు ఆ గుడి గోపురం పైనే వచ్చి ఉన్నట్లా ఉంది, ఎంత బాగుంది కదా. వర్షం వచ్చేటట్లుందనమాట. సాయంత్రం ఏడైతే అయ్యింది. ఇంకా ఈరోజు కూడా వెళ్తాం మేము. ఈరోజు వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కదా ప్రశాంతంగా. అదే రాగి చెట్టు కాడ. ఇంకా మా అమ్మాయి పిండి అయితే మాకు కూడా కలుపుకొచ్చింది బాగా. పిండి బెల్లం అరటిపండు వేసి మొత్తం పిండి దీపాల కోసం. గాలి అయితే బాగా కొడుతుంది. ఇంక మా అల్లుడు అక్కడ ఉన్నాయి కదా టైల్స్ బిట్స్ అవి తీసుకొచ్చి ఒక గూ గూడులాగా అటు పెడుతున్నారు.
గూళ్ళలాగా పెట్టాలి.
ఇంకా మా ముగ్గు మేము ముగ్గురం పెట్టాం దీపాలు, రెండు రెండు దీపాలు వెలిగించాం లోపలికి. ఇంకా ఆయన అయితే వచ్చి పూజారి, అయ్యో అవన్నీ తీయొద్దండి బం రాళ్ళు అంటే, ఇంకెట్ట స్వామి అది చూడండి చంద్రుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు కదా రాగి చెట్టు కొమ్మల సందులో నుంచి. అవన్నీ పెడితే ఎట్లా అంటే గాలి కదా స్వామి అంటే ఇంక మనం ఏం చేయలేమమ్మా అంటున్నాడు. ఏంటో ఈ మనుషులు, గాలి కొడతా అంటే ఎట్ట పెడతారు ఫ్రెండ్స్. ఆ గూడు కట్టి లోపల పెడితేనే గాలి చాలా గాలి కొడతా ఉంది. అలాగే పెట్టామైతే లాస్ట్ దాకా వెలిగాయి. సరేలే స్వామి మేము వెళ్ళేటప్పుడు ఆ రాళ్ళు తీస్తాము అని చెప్పి అనుకున్నాము, చెప్పాము, మర్చిపోయాం మళ్ళీ. ఇంకా ఆడ పోయి కూర్చొని బంతి పూలు అవి కుట్టాము, ఇంకా దీని మాట మర్చిపోయాం. వాళ్ళు ఇంక ఈరోజు లాస్ట్ రోజు అంట, అందుకని పిండి దీపాలు పెట్టింది కీర్తి. ఏడు వారాలు ఏమో తిరిగింది. అంతకుముందు మ్యారేజ్కి ముందు కూడా అలా తిరిగింది. తనకి చాలా సెంటిమెంట్ ఫ్రెండ్స్. చూడండి మేము ముగ్గురు, మా పెద్దమ్మాయి అటుపక్క, మధ్యలో కీర్తి, ఇటుపక్క నేను కూర్చొని ముగ్గురు దీపాలు అయితే పెట్టుకున్నాము హ్యాపీగా. చంద్రు చంద్రుడు కనిపిస్తున్నాడు చూడండి ఎంత బాగా తొంగి తొంగి చూస్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈరోజైతే గుడికి వెళ్తాం మళ్ళీ. చూ.